Welcome to our channel World Teacher News. తత్వం జ్ఞాన ప్రసూనాలలో భాగంగా తత్వం, Youarethat అనే దాని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ప్రతి మహనీయుడు తత్వాన్ని క్లారిటీగా చెప్పడానికే ప్రయత్నం చేశాడు. కొందరు మాత్రమే తెలుసుకొని అవధూతలయ్యారు. వాళ్ళల్లో జగద్గురు ఆదిశంకరాచార్యులు. ఒకానొకప్పుడు మన దేశంలో రెండే రెండు మతాలు ఉండేవి, శైవ మతం, వైష్ణవ మతం. మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని కొట్టుకున్నటువంటి ఆ సమయంలో ఉద్భవించినటువంటి మహనీయుడే జగద్గురు ఆదిశంకరాచార్యులు. శివకేశవుల యొక్క అభేదాన్ని గురించి వివరించి ఇద్దరు కూడా ఒకటే అనేటువంటి దాన్ని వివరించినటువంటి మహనీయుడు జగద్గురు ఆదిశంకరాచార్యులు. Youarethat, Thatisyou అని చెప్పారు. జ్ఞాని is born, not made. All shastras in ఆత్మనిష్ట. జ్ఞాని దృష్టి దృశ్యానికి అవతల వైపు ఉంటుంది, అజ్ఞాని దృష్టి దృశ్యానికి యువతల వైపు ఉంటుంది అంటారు అనిలాచలేశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు. తాను సాకారుడైతే సర్వము సాకారమే అవుతుంది, తాను నిరాకారుడైతే సర్వము నిరాకారమే అవుతుంది. నీవు శివుడివైతేనే సర్వం శివమయం అవుతుంది. కాబట్టి దేవుడి పేరుతో చేసేటువంటి భక్తే చివరికి వ్యాపారమైంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. పక్కవాడితో చేస్తే ఆ భక్తి అనేటువంటిది దైవత్వంగా మారింది. Every great person tries to tell clarity about the behavior and character to a person, but some members are only knows that about behavior and character and they become avadhutas. తెలుసుకున్నటువంటి వాళ్ళే అవధూతలయ్యారు, తెలుసుకోనేటువంటి వాళ్ళు సామాన్య అజ్ఞానులమైనటువంటి అయ్యారు. Vishwaguru Jagadguru Adi Shankaracharya teaches about behavior and character by removing Shiva Keshava religious difference and they raise about unity. The says that Youarethat, Thatisyou. In your body there is a God's power. నీలో ఏదో శక్తి అనేటువంటిది ఉంది, దైవికమైనటువంటి శక్తి అనేటువంటిది నీలో ఉండనే ఉంది. అందుకే నీవు మాట్లాడగలుగుతూ ఉన్నావు, చూడగలుగుతూ ఉన్నావు. There is a God's power. అదే దైవ శక్తి అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. In your body there is a God's power. Your body parts are moved by someone. That is your belief. Jnani is born, not made. All shastras in ఆత్మనిష్ట. ఏ శాస్త్రమైనా కానీ చిట్ట చివరికి ఆత్మనిష్టకు సంబంధించినటువంటిది. The జ్ఞాని దృష్టి is the after the incident, but అజ్ఞాని దృష్టి is before the incident. If you think it is possible, all are possible. There is a Bhramara Keetaka Nyaya, believe in Sanskrit. On that way, if you believe and services the Shiva Rat, one day you will would be Shiva. నీవు నిజమైనటువంటి శివుడు అయితే సర్వము కూడా శివమయం అనేటువంటిది అవుతుంది అని చెప్తున్నారు గురువుగారు. ఆత్మ అనేటువంటి తెరపైన ఒకేసారి మొదలై ఒకేసారి ముగిసేటువంటి చిత్రమే ఈ జగత్ చిత్రం. తానొక్కడు సాకారుడైతే సర్వము సాకారమే అవుతుంది. తాను నిరాకారుడైనట్లయితే సర్వము నిరాకారమే అవుతుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఉన్న సమస్తము పుట్టక ఉన్నది, ఉన్నది నీవే అనిలాచల. ఉన్న సమస్తము గిట్టక ముందు ఉన్నది నీవే అనిలాచల. ఉన్న సమస్తము ఉన్నట్లున్నను ఉండేది నీవే అనిలాచల అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. బనియను, డ్రాయరు, బట్టలు విప్పేసినంత మాత్రాన దిగంబరుడవుతాడా? కానే కాదు. ఎప్పుడు దిగంబరుడు అవుతాడు అంటే దేహాత్మ భావాన్ని వదిలినటువంటి వాడే దిగంబరుడు. నా దేహం, నా ఆత్మ, నాది అనేటువంటి దాన్ని పోయినటువంటి వాడే దిగంబరుడు అవుతాడు. ఆకాశానికి కూడా ఆధారమైనటువంటి వాడే దిగంబరుడు. పరధనాన్ని, పరస్త్రీని ఆశించడం అనేటువంటిది ఎంత తప్పో అలాగే పరతత్వాన్ని కూడా ఆశించడం తప్పు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సన్యాసం అనేటువంటిది నీవు పుచ్చుకుంటే రానే రాదు. మరి ఎప్పుడు వస్తుంది అంటే అది నిన్ను పుచ్చుకుంటుంది. సన్యాసం నిన్ను పుచ్చుకుంటే నువ్వు సన్యాసం అవుతావు, కానీ నీవు అనుకున్నంత మాత్రాన రానే రాదు. మాయా అనేటువంటిది మనకు సత్యాన్ని తిరగేసి చూపిస్తూ ఉంది. మళ్ళీ దాన్ని మనం తిరగేసి చూస్తే అసలు స్వరూపం అనేటువంటిది ఏదో తెలుస్తుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
ఆధ్యాత్మికమైనటువంటి తత్వశాస్త్ర సంబంధమైనటువంటి సామాన్య మానవులకు అర్థం కానటువంటి తత్వాన్ని గురించి సద్గురు సుబ్రహ్మణ్యం గారు శ్రీకాళహస్తిలో వివరిస్తూ ఉన్నారు. ఆయన ఒకసారి దర్శించి మీకున్నటువంటి శారీరక మానసిక పరమైన ఏమైనా కానీ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఆయనకు వివరించి పరిష్కరించుకోండి. Please subscribe our channel World Teacher News. నమస్తే.